Hi everyone, welcome to Shyam Institute. So daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో SI అండ్ కానిస్టేబుల్స్ మెయిన్స్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, సో మీ యొక్క ప్రిపరేషన్ ఎక్కడా ఆపొద్దండి. సో ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ని ముందుకు కొనసాగించే ప్రయత్నం చేయండి. సో ఏవైతే మనకి కన్నీళ్లతో మీ గమ్యాలను చేరుకోలేరు, సో ఆ కన్నీళ్ళు అనేవి వస్తూనే ఉంటాయి. సో ఖచ్చితంగా మనకు గమ్యం చేరిన తరువాత ఆ కన్నీళ్ళు అంతటా అవి ఆగిపోతాయి. సో ఖచ్చితంగా మీ విజయం పరంపరలో సో వీడియోస్ పరంగా కానివ్వండి, మెటీరియల్ పరంగా కానివ్వండి, సో ఖచ్చితంగా shyam institute అనేది మీ యొక్క విజయ పదంలో దుందుబి మోగియటానికి సిద్ధంగా ఉంది. సో దీంట్లో భాగంగా ఈరోజు ఫస్ట్ current affairs మనం చూసినట్లయితే అంగరంగ వైభవంగా చార్లెస్ పట్టాభిషేకం అని చెప్పేసి న్యూస్లోకి వచ్చిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి, ఏదైతే బ్రిటన్కి సంబంధించి అంటే మనకి ఎలిజబెత్ II మరణం తరువాత బ్రిటన్కి రాచరిక వ్యవస్థను కొనసాగింపులో భాగంగా 40వ రాజుగా సో ఎలిజబెత్ II రాణి యొక్క కుమారుడు మనకి చార్లెస్, అతన్నే కింగ్ 3 అని చెప్పేసి కూడా అంటామండి. సో పిక్లో చూస్తున్నాము. సో ఇతను రాజుగా పట్టాభిషేకం జరిగిందండి. సో 40వ రాజుగా, ఎన్నవ రాజుగా అని ఎగ్జామ్లు అడగొచ్చు, 40వ రాజుగా ప్రమాణ స్వీకారం చేశారు. 2200 మంది ముఖ్య అతిథులు ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగిందండి. పర్టికులర్గా మన భారతదేశం నుంచి మనకి ఎవరైతే ప్రజెంట్ ఉపరాష్ట్రపతిగా ఉన్నటువంటి వ్యక్తి అండి, సో మనకి జగదీప్ ధన్కర్ గారు, సో వాళ్ళ యొక్క భార్య అండి, సో వాళ్ళ యొక్క భార్య ఎవరైతే ఉన్నారో మనకి సుధేష్ గారు అండి. సో మనకి సుధేష్ అని చెప్పేసి అంటాము. సో ఈమె అండి, వీరు మన భారతదేశం నుంచి ముఖ్య అతిథులుగా వెళ్ళడం జరిగింది. సో రేపు రాబోయే ఎగ్జామ్లో ఏదైతే మనకి బ్రిటన్కి రాజుగా పట్టాభిషేకం జరుగుతున్నటువంటి క్రమంలో మన భారతదేశం నుంచి ఎవరు పాల్గొన్నారు ఆ యొక్క కార్యక్రమంలో అని అడగొచ్చు. ఎగ్జామ్లో రాష్ట్రపతి, ప్రధానమంత్రి, ఉపరాష్ట్రపతి ఇలా ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది, బాగా గుర్తుంచుకోండి. మనకి ఎవరైతే మనకి ఉపరాష్ట్రపతి ఉన్నారో సో ఆయన జగదీప్ ధన్కర్ గారు, అట్ the same time ఆయన భార్య సుధేష్ గారు, ఆమె పేరు గుర్తుంచుకోండి, సుధేష్ ఆమె పేరు. సో వీళ్ళిద్దరూ ముఖ్య అతిథులుగా మన భారతదేశం నుంచి హాజరవటం జరిగింది. సో ఏదైతే మనము కామన్వెల్త్ కంట్రీస్ అని చెప్పేసి అంటామండి, అంటే ఒకప్పుడు బ్రిటిష్ చేత పరిపాలించబడి ఇప్పుడు గణతంత్ర దేశాలుగా ఆవిర్భవించినటువంటి దేశాలు, అంటే ఇప్పుడు స్వతంత్రం పొంది ఇండిపెండెంట్ పొందినటువంటి దేశాలని కామన్వెల్త్ కంట్రీస్ అంటారు. మొత్తం 56 దేశాలు ఉంటాయి. అలాంటివి మొన్నటిదాకా 54 ఉన్నాయండి. రీసెంట్గా ఒక 2 దేశాలు యాడ్ అవటం జరిగింది. అవే ఒకటి గబన్, రెండోది వచ్చేసరికి టోవో.
ఈ రెండు దేశాలు 55, 56 దేశాలుగా ఈ యొక్క కామన్వెల్త్ దేశాల్లో జాయిన్ అవ్వడం జరిగింది. మొత్తం కామన్వెల్త్ దేశాలు 56 దేశాలకి సో మొత్తం 250 కోట్ల మంది ప్రజలు ఉన్నారని, ఆ 250 కోట్ల మందికి ఈయన రాజుగా ఉంటారని, సో ఇక రాచరిక వ్యవస్థ కొనసాగుతుందని చెప్పేసి వీళ్ళు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ బాగా గుర్తుంచుకోవాల్సిన అంశాలు, ఎగ్జామినర్ ఎక్కువగా ఫోకస్ చేయడానికి ఉన్నటువంటి అంశాలు, ఎన్నవ రాజు, 40వ రాజు, అతని ఏజ్ కూడా అడుగుతాడండి, 74 సంవత్సరాలు. అంటే ఇలా రాజుగా పట్టాభిషేకం తీసుకున్న వ్యక్తులలో ఇతను అతిపెద్ద వయస్కుడు అండి, 74 సంవత్సరాలు. అట్ the same time రాణిగా సో ఇతను భార్య అండి, క్లెమిన్ అని చెప్పేసి ఒక ఆమె ఉన్నారండి. సో రెండో భార్య ఈమె ఇతని కంటే ఒక సంవత్సరం పెద్దదండి, 75 సంవత్సరాలు రాణిగా గుర్తింపు పొందారు. సో ఇదంతా వార్తల్లోకి రావడం జరిగింది. సో ఈ పాయింట్ గుర్తుంచుకున్న తర్వాత మనం ఏదైతే మనకి లండన్లోని ఒక ప్యాలెస్ అండి, మనకి వెస్ట్ మినిస్టర్స్ అబే అనే ఒక ప్యాలెస్ తరచుగా ఎక్కువగా ఈ వర్డ్ అనేది ఎక్కువగా వినిపిస్తుందండి. సో ఇది ఎక్కడుంటుందని కూడా ఎగ్జామ్లో అడగొచ్చు. సో అది కూడా గుర్తుంచుకోండి. వెస్ట్ మినిస్టర్స్ అబే అనే ఒక ప్యాలెస్ లండన్లో ఉంటుందండి. సో ప్రతిసారి ఏదైతే మనకి 1066వ సంవత్సరం నుంచి మొట్టమొదటిసారిగా అక్కడ మనకి విలియం the conqueror అనే రాజుకి పట్టాభిషేకం జరిగిందండి ఫస్ట్ టైం. అక్కడి నుంచి ఇప్పుడు 40వ రాజుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మనకి చార్లెస్ III కూడా కింగు. సో మనకి ఇక్కడేనండి, ఏదైతే మనకి వెస్ట్ మినిస్టర్స్ అబేలోనే పట్టాభిషేకం జరిగింది. 1066 నుంచి ఈ యొక్క క్రతువు జరుగుతూ ఉందన్నమాట. సో అదేవిధంగా ఇక్కడ పట్టాభిషేకం మొట్టమొదటిసారిగా విలియం the conquer అనే ఒక వ్యక్తికి, అంటే అక్కడ ఒక రాజుకు ఫస్ట్ టైం జరిగింది. సో కామన్వెల్త్ దేశంలో మొత్తం 56 దేశాలు ఉన్నాయని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో మనకి 55వ దేశంగా సో మనకి గబన్, సో 56వ దేశంగా టోగో అని చెప్పేసి రెండు కంట్రీస్ జాయిన్ అయ్యాయి. సో మనకి ఈ యొక్క కామన్వెల్త్ దేశాల సదస్సు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. 2022వ సంవత్సరంలో మనకి ఏదైతే మనకి రువాండా క్యాపిటల్ కిగాలీలో జరిగిందండి. సో మనకి రువాండా క్యాపిటల్ కిగాలీలో జరిగింది. మళ్ళీ 2024లో ఎక్కడ జరగబోతుంది అంటే దీనికి సంబంధించి అఫాయ్ అంటే సమౌ క్యాపిటల్ అఫాయ్లో జరగబోతుంది. సో ఈ యొక్క కాన్ఫరెన్స్ని కూడా ఈ యొక్క పట్టాభిషేకంలో మీరు లింక్ చేసుకొని చదువుకోవాలండి. కామన్వెల్త్ దేశాల సో మనకి సదస్సు ఎక్కడ జరిగింది 2022లో అంటే లాస్ట్ ఇయర్ అంటే మనకి రువాండా క్యాపిటల్ కిగాలీలో అండి. ఇది ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుందని చెప్పేసి 24లో మనకి సమౌ క్యాపిటల్ అఫాయ్లో జరగబోతుందని చెప్పేసి మొత్తం 56 దేశాలు ఉంటాయండి. ఈ 56 దేశాల్లో మొత్తం కామన్వెల్త్ కంట్రీస్కి 250 కోట్ల జనాభా ఉంటారని, ఈ 250 కోట్లకి తను రాజుగా వ్యవహరిస్తారని చెప్పేసి కూడా మనం ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోవాలి. అట్ the same time మనం చూసినట్లయితే మొత్తము ఇప్పుడు ప్రజెంట్ అయితే మాత్రము ఈ యొక్క రాజుగా ఇతను అంటే ఇక్కడ రాచరికంలో మూడు రకాల రాచరికాలు ఉంటాయని చెప్పేసి చెప్తున్నారండి. సో మనకి గణతంత్ర రాజ్యాంగబద్ధమైన రాచరికం, మిశ్రమ రాచరికం, కొంత రాజ్యాంగం అంటే కొంత రాచరికం అని చెప్పేసి ఉంటుంది. సో ఓవరాల్గా అయితే ఇప్పుడు ప్రజలు ఇతను 15 దేశాలకు రాజుగా వ్యవహరిస్తూ ఉంటారండి, ప్రజెంట్ వర్కింగ్లో ఉంది. సో మన భారతదేశం ఏంటి? సో మనకి గణతంత్రం అంటే సో ఏదైనటువంటి గణతంత్ర రాజుగా అంటే మన గణతంత్ర రాజ్యం కదా, ఇండిపెండెంట్ పొందాం కదండి. సో మనకి జస్ట్ ఒక సింబాలిక్గా ఉంటాడే తప్ప ఎటువంటి నిర్ణయాలు తీసుకోవటం కానివ్వండి, ఆదేశించడం కానివ్వండి, అలాంటివి చేయడానికి ఏమి ఉండదు. సో ఓవరాల్గా ఈయన 40వ రాజు అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదే వెస్ట్ మినిస్ట్రీస్ అబేలో అక్కడ పట్టాభిషేకం జరిగింది. మొట్టమొదటిసారిగా మనకి విలియం the conquer అనే వ్యక్తి జరిగింది. సో మొత్తం కామన్వెల్త్ దేశాల్లో 56 దేశాలు ఉంటాయి. ఆ 56 దేశాల్లో 55 అంటే 56 అంటే తెలుసుకోండి. మన భారతదేశం నుంచి ఈ కార్యక్రమానికి హాజరైన వ్యక్తి ఎవరు అంటే సో మనకి ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ గారు అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఆయన భార్య సుధేష్ అని చెప్పేసి కూడా గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాము. సో మనకి రాజస్థాన్లో భారీగా లిథియం నిల్వలు అని చెప్పేసి మరోసారి రాజస్థాన్ వార్తల్లో రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే, లిథియం నిల్వలు భారతదేశంలో ఎక్కడ ఎక్కువగా మనకు బయటపడ్డాయంటే 5.9 మిలియన్ టన్స్ యొక్క లిథియం నిల్వలు రైసీనా డిస్టిక్ జమ్మూ అండ్ కాశ్మీర్లో బయటపడ్డాయని చెప్పేసి దాన్నే G3 అంటే లిథియం అంటే మంచి క్వాలిటీ గల లిథియం అని చెప్పేసి మీరు కరెంట్ అఫైర్స్లో చదువుకున్నారు, మనం కూడా డిస్కస్ చేశాము. సో మీ అందరికీ తెలిసిందే. అట్ the same time ఇప్పుడు అంతకుముందండి, సో జమ్మూ అండ్ కాశ్మీర్లో బయటపడక ముందర అంతకుముందు మనకి బెంగుళూరులో అండి, సో మాండ్యా డిస్టిక్లో 1600 టన్నుల లిథియం బయటపడింది. కానీ అది అంతగా ఉపయోగపడదని, పెద్ద క్వాలిటీగా లేదు అని చెప్పేసి కూడా మనకి జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు చెప్పడం జరిగిందండి. కోల్కతా హెడ్ క్వార్టర్గా ఉంటుంది. సో ఆ తరువాత మనకి ఫస్ట్ కర్ణాటకలో మాండ్యా డిస్టిక్లో 1600 టన్నులు బయటపడిన తర్వాత అది బాగలేదని చెప్పేసి మళ్ళీ జమ్మూ అండ్ కాశ్మీర్లో 5.9 మిలియన్ టన్స్ అనేది బయటపడింది. వాటితో పాటుగా ఒక 11 రాష్ట్రాల్లో కూడా లిథియం నిల్వలు బయటపడటం జరిగింది. సో ఆ తరువాత మనకి నిన్న రాజస్థాన్లో మనకి ఈ యొక్క జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు అక్కడ కూడా మనకి లిథియం మంచి క్వాలిటీ ఉన్నటువంటి లిథియం అనేవి బయటపడ్డాయి అని చెప్పేసి ఏదైతే మనకి డెగాన్లోని ఒక ప్రాంతం అండి, ఆ ప్రాంతంలో బయటపడ్డాయని చెప్పేసి ఈ యొక్క వీళ్ళు సర్వేలో చెప్పడం జరిగింది. సో రేపు రాబోయే ఎగ్జామ్లో మీ అందరికీ తెలిసిందే, సో జమ్మూ అండ్ కాశ్మీర్ కాకుండా కొంచెం ట్విస్ట్ చేసి అడగాలి అంటే కింద 4 ఆప్షన్లు ఇచ్చి ఇటీవల కాలంలో ఏ ప్రదేశాలలో ఈ యొక్క లిథియం నిల్వలు బయటపడ్డాయి, ఆప్షన్ ఏ కర్ణాటక ఎస్ బయటపడ్డాయి, option B Jammu and Kashmir yes బయటపడ్డాయి, ఆప్షన్ 3 రాజస్థాన్ ఎస్ బయటపడ్డాయి, ఆప్షన్ డి సంథింగ్ ఇంకొకటి ఇస్తాడండి ఏదో ఒకటి, సో పంజాబో హర్యానా అని ఇస్తాడు. సో not Punjab Haryana కాదు, అలా కూడా ఎగ్జామ్లో అడగొచ్చు అనమాట. సో బాగా గుర్తుంచుకోండి, ఇక్కడ రాష్ట్రంలోని డెఘానాలోని రెత్వాన్ కొండ ప్రాంతంలో ఈ నిల్వలు నిక్షేపమైనట్లు geological survey of India mining శాఖ అధికారులు వెల్లడించాడు.
ఏదైతే మనకి జమ్మూ కాశ్మీర్లో గుర్తించిన లిథియం నిల్వల కంటే రాజస్థాన్లోనే అత్యధికంగా ఉన్నాయని పేర్కొన్నారు, గుర్తుంచుకోండి అండి. సో ఈ పాయింట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోండి అండి. 5.9 మిలియన్ టన్స్ కన్నా రాజస్థాన్లోనే ఎక్కువగా ఉన్నాయి అని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. మన దేశ అవసరాలలో 80% అవసరాలను రాజస్థాన్లో నిల్వలు తీర్చగలవని వాళ్ళు అంటున్నారు. సో మొన్నటిదాకా జమ్మూ అండ్ కాశ్మీర్ ఉండేది, ఇప్పుడు ఆ జమ్మూ అండ్ కాశ్మీర్ని కూడా రాజస్థాన్ అనేది బీట్ చేసి 80% రాజస్థాన్లో ఉన్న లిథియం నిల్వలే మనకి సరిపోతాయని చెప్పి చెప్తున్నారండి. చూడండి, సో రానున్న పోటీ పరీక్షలో ఇలాంటివి ఎగ్జామ్లో ఎక్కువగా ఫోకస్ చేయడానికి ఆస్కారం ఉంటుందండి. సో అదేవిధంగా మనం చూసినట్లయితే ఈ యొక్క ఇప్పటివరకు మనం ఎక్కువగా లిథియంని అంటే జనరల్గా బ్యాటరీస్లో కానివ్వండి, సో ఆ లిథియం బ్యాటరీస్ కానివ్వండి, అదేవిధంగా కొన్ని కొన్ని ఎలక్ట్రిక్ వెహికల్స్లో కానివ్వండి, కొంత మెడిసిన్లో కూడా లిథియం వాడుతున్నారండి. సో రేపు రాబోయేదంతా సో మనకి ఇతనే కింగ్ ఆఫ్ మెటల్స్ అని చెప్పేసి లిథియం అంటారు. సో తెల్ల బంగారం అని కూడా అంటారండి, లిథియంనే తెల్ల బంగారం అని కూడా అంటారు. తెల్ల బంగారం అంటే పత్తి అనుకుంటామండి. సో పత్తితో పాటు లిథియం కూడా మనము కన్సిడర్ చేయొచ్చు తెల్ల బంగారంగా. సో ఇదే రాబోతుంది. మనం ఎక్కువగా చైనా నుంచి దిగుమతి చేసుకుంటున్నామండి, సెమీ కండక్టర్లు యూజ్ చేయడంలో కానివ్వండి, ఇలాంటి వాటిని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు మనమే ప్రపంచ దేశాలకి ఎగుమతి చేసే స్థాయికి వస్తుందని చెప్పేసి కూడా వీళ్ళు చెప్తా ఉన్నారండి. సో ఇవే కాకుండా వెరీ రీసెంట్గా మనం చూసినట్లయితే మనకి ఏదైతే మనకి ఒడిషా రాష్ట్రం ఉంటుందో, ఒడిషా రాష్ట్రంలో రీసెంట్గా మనకి గోల్డ్ మైన్స్ అండి, అంటే బంగారపు గనులు అనేవి బయటపడటం జరిగిందండి. మయూరిభంజ్ జిల్లాలో కానివ్వండి, దియోఘర్ జిల్లాలో కానివ్వండి, కెంజాన్ డిస్ట్రిక్ట్స్లో కానివ్వండి, ఈ మూడు ప్లేసుల్లో వెరీ రీసెంట్గా గోల్డ్ రిజర్వ్స్ అనేవి బయటపడటం జరిగింది. ఆ పాయింట్ కూడా ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోండి. సో ఇక్కడ చెప్పడం జరిగింది, ఒడిషా అనగానే మనకి మయూర్భంజ్ జిల్లా కానివ్వండి, దియోఘర్ జిల్లా కానివ్వండి, కెంజోహార్ జిల్లా కానివ్వండి, ఈ మూడు జిల్లాల్లో రీసెంట్గా గోల్డ్ మైన్స్ అనేవి బయటపడటం జరిగింది. ఈ పాయింట్ లింక్ చేసి చదువుకోండి. At the same time Jammu and కాశ్మీర్లో కూడా మనకి 5.9 మిలియన్ టన్స్ లిథియం బయటపడింది. ఎక్కడ అంటే రైసీ డిస్టిక్ అని చెప్పేసి మీరు చదువుకున్నారు. ఇప్పుడు మళ్ళీ కర్ణాటకకు సంబంధించి మొట్టమొదటిసారిగా 1600 టన్నుల ఏదైతే మనకి లిథియం నిల్వలు మాండ్యా డిస్టిక్స్ బయటపడ్డాయని చదువుకున్నారు. ఇప్పుడు దానికి రాజస్థాన్ కూడా యాడ్ చేసుకోండి అంటే సరిపోతుంది. అదండి, ఈ విధంగా మనం ఏమైనా రీసెంట్గా ఏమైనా బయటపడితే మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాల్సిన అంశాలు. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవి ఎగ్జామ్ని ఎక్కువగా ఫోకస్ చేయడానికి ఆస్కారం ఉంటుంది, గుర్తుంచుకోండి. తెల్ల బంగారం అని చెప్పేసి లిథియంను కూడా అంటారు. రైట్. నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే పసిడి ఎగుమతులు 24% తగ్గాయి అని చెప్పేసి అంటున్నారండి. సో ఏదైతే మనకి గత ఆర్థిక సంవత్సరంలో అంటే 2022-23 ఆర్థిక సంవత్సరంలో సో మనకి భారత పసిడి సో దిగుమతులు అండి, అంటే విదేశాల నుంచి మనం పసిడిని అంటే బంగారాన్ని దిగుమతి చేసుకుంటాం కదండి, ఆ యొక్క దిగుమతులు అనేవి 24.15% తగ్గాయండి. సో మనకి తగ్గి 35 బిలియన్ డాలర్లుగా, సో మనకి మన రూపాయల్లో చెప్పాలంటే 2.27 లక్షల కోట్లకే పరిమితమయ్యాయి. అంటే మనకి ఎగ్జామ్లో 2022-23లో భారతదేశము ఎన్ని మిలియన్ డాలర్ల బంగారాన్ని దిగుమతి చేసుకుంది అని ఆప్షన్స్ ఇస్తాడు. 35, 36, 37, 40 అని. సో అప్పుడు మీరు 35 బిలియన్ డాలర్స్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఎట్ the same time అండి, సో 2021-22 ఆర్థిక సంవత్సరంలో పసిడి దిగుమతులు 46.2 బిలియన్ డాలర్స్గా ఉండేదండి. సో ఇప్పుడు తగ్గింది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో గుర్తుంచుకోండి, అంతకుముందు 3.79 లక్షల కోట్లు ఉంటే ఇప్పుడు 2.87 లక్షల కోట్లుగా ఉంది. అట్ the same time బంగారాన్ని ఎక్కువగా ఉపయోగిస్తున్న దేశము చైనా అండి. సో ఆ చైనా తర్వాత మందే అని చెప్పేసి గుర్తుంచుకోండి. అంటే ఎట్లా, సో ఎక్కువగా బంగారాన్ని ప్రొడ్యూస్ చేస్తున్న దేశము అయితే మాత్రం ప్రొడక్షన్ అండి చైనా. బట్ కన్జ్యూమ్ ఎక్కువగా వినియోగించుకుంటున్న దేశం అయితే మాత్రం ఇండియా అని చెప్పేసి ఇలా గుర్తుంచుకోండి అండి. ఓకేనా. ప్రొడక్షన్ అయితే మాత్రము, సో మనకి ప్రొడక్షన్ అయితే మాత్రము సో ఫస్ట్ చైనా అండి. సో అదే కదా కన్జప్షన్ అయితే మాత్రము ఫస్ట్ ఇండియా అండి. సో ప్రొడక్షన్లో సెకండ్ ప్లేస్ అయితే మాత్రము ఇండియా అండి. సో ఈ పాయింట్ ఒకటి బాగా గుర్తుంచుకోండి. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి PM offers prayers at Karnataka's Sri Kanteshwara temple after the rally. Prime Minister Narendra Modi offered a prayers at the Sri Kanteshwara Swami temple in Nanjangud town of Karnataka. So మన కర్ణాటక రాష్ట్రంలో శ్రీకంఠేశ్వర స్వామి టెంపుల్ అని చెప్పేసి బాగా ఫేమస్ అండి. సో అక్కడ ఈయన పూజలు నిర్వహిస్తున్నారని చెప్పేసి ప్రధానంగా న్యూస్లో రావడం జరిగింది. ఇక్కడ ఏవైతే ఇంపార్టెంట్ టెంపుల్స్ ఇన్ ఇండియా అనే ఒక టాపిక్ ఉంటుందండి, ఆ టాపిక్లో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఒక టెంపుల్ పేరు ఇచ్చి ఇది ఏ రాష్ట్రంలో బాగా ఫేమస్ అని చెప్పేసి అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. లాస్ట్ టైం గ్రూప్ 4 ఎగ్జామ్ ఏపీపీఎస్సిలో జరిగిందండి. సో దానికి సంబంధించి కూడా సీ క్యాథడ్రల్ చర్చ్ అని చెప్పేసి, సో అదేవిధంగా ఏపీ హైకోర్టు ఎగ్జామ్ జరిగిందండి. ఏపీ హైకోర్టు ఎగ్జామ్ జరిగినప్పుడు ఫస్ట్ టైం జరిగిందండి. అప్పుడు జరిగినప్పుడు సీ క్యాథడ్రల్ చర్చ్ ఎక్కడుందని చెప్పేసి, సో అదేవిధంగా మనకి ఇలాంటివండి జ్వాలాముఖీజీ టెంపుల్ ఎక్కడుందని చెప్పేసి, జ్వాలాముఖి హిమాచల్ ప్రదేశ్ బాగా ఫేమస్ అండి. అది కామాఖ్య టెంపుల్ ఎక్కడుందని అస్సాం, ఇలా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల ఈ యొక్క రేపు ఎగ్జామ్లో ఈ యొక్క శ్రీ కంఠేశ్వర స్వామి టెంపుల్ ఎక్కడ అంటే మీరు కర్ణాటక అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. కర్ణాటక ఇదే కాదండి, విఠలా టెంపుల్, విరూపాక్షి టెంపుల్ అని చెప్పేసి, సో మనకి విఠలా టెంపుల్ అని, విరూపాక్షి టెంపుల్ అని చెప్పేసి కూడా బాగా ఫేమస్. వాటితో పాటుగా శ్రావణ బెళగొళ దగ్గర అండి, సో మనకి గోమటేశ్వర టెంపుల్ అని చెప్పేసి అంటామండి. Gommateshwara temple, it is also known as Bahubali temple అంటామండి. అదొక జైన టెంపుల్ అని చెప్పేసి అంటాము. సో మనకి శ్రావణ బెళగొళ దగ్గర ఉంటుంది కర్ణాటకలో, అది గుర్తుంచుకోవాలి. విఠలా టెంపుల్ గుర్తుంచుకోవాలి, విరూపాక్ష టెంపుల్ గుర్తుంచుకోవాలి. ఇవి కర్ణాటక హంపి టెంపుల్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. ఇవి బాగా ఫేమస్ అండి కర్ణాటకలో, గుర్తుంచుకోవాలి.
అదేవిధంగా మనకి ఏదైతే మనకి మహారాష్ట్రలో వినాయక టెంపుల్ కానివ్వండి, షిరిడి సాయి టెంపుల్ కానివ్వండి, కైలాస్ టెంపుల్ కానివ్వండి, సో ఇలాంటివి బాగా ఫేమస్ అని చెప్పేసి మహారాష్ట్రలో ఉండటం జరుగుతుందండి. సో అదేవిధంగా మనకి రాజస్థాన్లో ఏదైతే మనకి Mount Abu and Dilwara temple కానివ్వండి, దిల్వారా టెంపుల్ అండి. సో ఇది బాగా ఫేమస్ అండి. దిల్వారా టెంపుల్ అనేది ఎక్కడ ఉంటుంది? అది జైన్ టెంపుల్ అంటే రాజస్థాన్లో ఉంటుంది, గుర్తుంచుకోవాలి. బ్రహ్మదేవ టెంపుల్ అని చెప్పేసి మన భారతదేశంలో ఒకే ఒక బ్రహ్మదేవ టెంపుల్ ఉంటుందండి. అదే బ్రహ్మ అంటాం కదండి, మన తలరాసని రాస్తారు బ్రహ్మ, అలా బ్రహ్మదేవ టెంపుల్ ఎక్కడ అంటే రాజస్థాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అస్సాం వెళ్తే కామాఖ్య టెంపుల్ అని చెప్పేసి అదొకటి బాగా ఫేమస్. తమిళనాడు వెళ్తే మనకి బృహద్దేశ్వర టెంపుల్ కానివ్వండి, మీనాక్షి టెంపుల్ కానివ్వండి, అదేవిధంగా మనము ఏదైతే రాజగోపాల స్వామి టెంపుల్ కానివ్వండి, సో నటరాజా టెంపుల్ కానివ్వండి, ఇది మనము కోహినార్ సన్ టెంపుల్ కానివ్వండి, ఇవన్నీ బాగా ఫేమస్ అండి మన తమిళనాడు విషయం తీసుకున్నట్లయితే. సో ఇలాంటివి ఇంపార్టెంట్ టెంపుల్స్ కూడా మనము ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సిన అంశాలు. Right. So next current affair చూసినట్లయితే మనకి మ్యాడ్రిడ్ ఓపెన్ విజేత సబాలెంకా అని చెప్పేసి న్యూస్లోకి రావడం జరిగిందండి. మ్యాడ్రిడ్ ఓపెన్ అని చెప్పేసి మనకి ఒక టెన్నిస్ ఈవెంట్ అండి ఇది. సో దీన్ని ఎవరు విన్ అయ్యారు, ఎవరు డిఫీట్ అయ్యారని ఎగ్జామ్లో అడుగుతూ ఉంటారు. సో ఇది ఒక టెన్నిస్. సో మనకి మహిళా టెన్నిస్ ప్రపంచ నెంబర్ 1గా ఉన్నటువంటి ఇగా స్వియాటెక్ అని చెప్పేసి పోలాండ్ కంట్రీకి సంబంధించిన ఆమె. సో ఈమె ఓడిపోవడం జరిగింది. ఎవరు అంటే ఓడించి బెలారస్ భామ అండి. సో మనకి బెలారస్ స్టారు సబాలెంకా, ఈమెనండి సబాలెంకా. ఈమె ఎవరిని ఓడించింది అంటే ఇగా స్వియాటిక్ అని చెప్పేసి పోలాండ్ కంట్రీకి సంబంధించిన ఆమె, టెన్నిస్ ఉమెన్ టెన్నిస్లో ఫస్ట్ ప్లేస్లో ఉన్న ఆమె, వరల్డ్ నెంబర్ 1 ర్యాంక్, ఆమెను ఓడించింది ఈ యొక్క బెలారస్ భామ సబాలెంకా, గుర్తుంచుకోవాలి. ఇది ఇలా మ్యాడ్రిడ్ ఓపెన్ ఇలా గెలవడం ఈమెకి ఇది రెండవసారి అని చెప్పేసి కూడా లాస్ట్ ఇయర్ కూడా ఈమె విన్ అయ్యారండి, మళ్ళీ విన్ అయ్యారు. అట్ the same time పురుషుల కేటగిరీలో తీసుకున్నట్లయితే మనము దీనికి సంబంధించి ఏదైతే మనకి ఈ యొక్క మెన్ కేటగిరీలో కార్లోస్ అల్కరాజ్ అని చెప్పేసి ఇతను స్పెయిన్ కంట్రీకి సంబంధించిన వ్యక్తి అని ఇతను గెలవడం జరిగింది. ఎవరిని ఓడించారు ఇతను? జర్మనీ కంట్రీకి సంబంధించి మనము స్ట్రఫ్ అండి, ఏదైతే మనము జాన్ లెనార్డ్ స్ట్రఫ్ అని చెప్పేసి అంటాం, ఇతన్ని ఓడించాడండి. ఇతను ఓడిపోయాడు. సో మనకి అల్కరాజ్ గెలుపొందాడు, Spain country, Germany country. So ఇలాంటివి ఏమైనా టెన్నిస్ ఈవెంట్స్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళ కంట్రీ కూడా మనం గుర్తుంచుకోవాలండి. ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు, వాళ్ళ కంట్రీస్ కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ గుర్తుంచుకోవాల్సిన అంశాలు. రైట్. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. సో మనకి footballer Cristiano Ronaldo tops the Forbes world's 10 highest paid athletics 2023. So మనకి ఏదైతే మనకి అథ్లెట్స్లో టాప్ 10 హైయెస్ట్ పెయిడ్ అథ్లెటిక్స్గా అంటే మనకి రిచెస్ట్ స్పోర్ట్స్ పర్సన్గా ఫోర్బ్స్ మ్యాగజైన్ ప్రకారం ఎవరున్నారు అంటే మనకి క్రిస్టియానో రొనాల్డో అని చెప్పేసి ఉన్నారండి. సో ఇతను పోర్చుగల్ కంట్రీకి సంబంధించిన ఒక ఫుట్బాల్ ఆటగాడు, ఇతను ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. ఇతని తర్వాత లియోనెల్ మెస్సీ అని చెప్పేసి అర్జెంటీనా కంట్రీకి సంబంధించిన వ్యక్తి ఉన్నారు. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రాన్స్ కంట్రీకి సంబంధించి ఎంబాపే అనే ఒక వ్యక్తి ఉండడం జరిగింది. సో ఆ తర్వాత బాస్కెట్బాల్ దిగ్గజం అమెరికా కంట్రీకి సంబంధించిన వ్యక్తి సో మనకి జేమ్స్ అని, లీ బోర్న్ జేమ్స్ అని అతను ఉండటం జరిగింది. సో ఇవి నాలుగు గుర్తుంచుకుంటే సరిపోతుంది. హయ్యెస్ట్ మనకి పెయిడ్ అథ్లెట్స్ అండి, అథ్లెట్స్ మనకి first Cristiano Ronaldo Portugal $136 million అండి. So Lionel Messi Argentina $130 million. అదేవిధంగా కిలియన్ ఎంబాపే ఫ్రాన్స్ కంట్రీ అండి $120 మిలియన్. తర్వాత లీ బార్న్ జేమ్స్ అని సో అమెరికా కంట్రీకి సంబంధించి బాస్కెట్బాల్ ప్లేయర్ అండి $119 మిలియన్. సో వీళ్ళు హయ్యెస్ట్గా ఉన్నారని గుర్తుంచుకోండి. సో ఓకేనండి, రైట్. అదేవిధంగా మనము యాక్టర్స్లో అయితే షారూఖ్ ఖాన్ గారు సో మనకి 4th ప్లేస్లో ఉన్నారని చెప్పేసి ఒక లిస్ట్లో మనకి వరల్డ్ స్టాటిస్టిక్స్ రిపోర్ట్ అని చెప్పేసి ఒకటి చెప్పుకున్నామండి. సో ఫస్ట్ అయితే అమెరికా కంట్రీకి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు, 4th ప్లేస్లో షారూఖ్ ఖాన్ గారు ఉన్నారని చెప్పేసి మనం కరెంట్ ఈవెంట్ చదవడం జరిగింది. సో అది ఇది లింక్ చేసుకొని చదువుకోండి. వాళ్ళైతే యాక్టర్స్, వీళ్ళైతే athletes, right. So next one చూసినట్లయితే Russian poet Maria Stepanova receive 2023 Lippes book award for European understanding. ఏదైతే రష్యా కంట్రీకి సంబంధించి ఒక రచయిత్రి, సో ఆమె పేరే మరియా స్టెపనోవా అని చెప్పేసి అంటున్నామండి. ఈమె లెపిజో బుక్ అవార్డ్, సో మనకి బుక్ అవార్డ్ అని చెప్పేసి ఏదైతే యూరోపియన్ యూనియన్లో, సో మనకి యూరోపియన్ యూనియన్ కంట్రీస్ ఉంటాయో, సో అక్కడ ఎవరైతే విశేష సేవంగా సాహిత్యానికి చేస్తారో, ఆ కంట్రీకి ఎక్కువగా విశేష సేవలు చేస్తారో అలాంటి వ్యక్తులకి ఇస్తారండి. సో ఈ సంవత్సరము 2023కి సంబంధించి రష్యా రచయిత్రి ఒక ఆమె ఉన్నారు. ఈమె మీరు పిక్ చూస్తున్నారు స్టెపానోవా, ఈమెకు విన్ అవడం జరిగింది. జనరల్గా మీ అందరికీ తెలిసిందేనండి, Booker Prize, international Booker Prize అని చెప్పేసి మీరు చదువుకునే ఉంటారు. అది యూకే కంట్రీ ఇస్తుంది, ఎవరికైనా ఇస్తుందండి. బట్ ఇది మాత్రం పర్టికులర్గా యూరోపియన్ యూనియన్కి సంబంధించిన ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఇస్తారు ఈ అవార్డు, కానీ అది మాత్రం ఎవరికైనా ఇస్తారు. 2022కు సంబంధించి బూకర్ ప్రైజ్ అవార్డుని షెహన్ కరుణ తిలక అని చెప్పేసి శ్రీలంక రచయిత అండి, the seven moons of Malai Almeida అనే నవలకి ఇచ్చారు. ఇంటర్నేషనల్ బూకర్ ప్రైజ్ కూడా యూకే కంట్రీ చేస్తుంది. సో దీనికి ఏదైనా ఒక బుక్ వేరే భాషలో రచించబడి అది ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేషన్ అయితే అలాంటి బుక్కులకి ఇస్తారు. 2022కు సంబంధించి రేత్ సమాధి అనే ఒక నవల్ని సో ఒక గీతాంజలి పాండే లేదా గీతాంజలి శ్రీ అని కూడా అంటారు ఆమె రచించింది. దానిని అమెరికాకు సంబంధించి డైసీ రాక్వెల్ అనే ఆమె తర్జుమా చేసి టూమ్ ఆఫ్ శాండ్ అని చెప్పేసి రచించింది. దానికి కాను ఇంటర్నేషనల్ బూకర్ ప్రైజ్ రావడం జరిగింది. అది మీరు చదువుకున్నారు. ఇది యూరోపియన్ బుకర్ ప్రైజ్ అని చెప్పేసి కూడా అనొచ్చు అనమాట దీన్ని. సో దీన్నే మనము లెప్పీజ్ బుకర్ అవార్డు అని చెప్పేసి కూడా అంటామండి. దీన్ని 1994లో ఎస్టాబ్లిష్ చేశారు. జర్మనీ కంట్రీ ఇస్తుంది ప్రతి సంవత్సరం. సో దీనికి సంబంధించి ఇది పర్టికులర్గా మధ్య తూర్పు ఐరోపా దేశాలతో పరస్పర అవగాహనకు మేధో లేదా సాహిత్య కృషి చేసిన వ్యక్తులకు ఇస్తారండి.
సో ఆ దేశాల మధ్య శాంతిని పెంపొందించడం, సాహిత్యాన్ని పెంపొందించడం అలాంటి వ్యక్తులకు మాత్రమే ఇస్తారు. యూరోపియన్ యూనియన్ కంట్రీస్కి మాత్రమే ఇస్తారు, గుర్తుంచుకోండి. ఆసియా ఖండం వాళ్ళకి, ఆఫ్రికా ఖండం వాళ్ళకి ఇవ్వరు. సో అదేవిధంగా దీని యొక్క క్యాష్ ప్రైజ్ వచ్చేసరికి 20,000 యూరోస్గా ఉంది, గుర్తుంచుకోండి. 20,000 యూరో డాలర్గా దీని యొక్క క్యాష్ ప్రైజ్గా ఉంది. ఈ సంవత్సరం ఎవరు తీసుకుంటే రష్యాకి సంబంధించిన ఆమె. సో ఆమె పేరే మనము స్టెపానోవా అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతిరోజు కూడా మీరు ఎక్కడ మీ యొక్క ప్రిపరేషన్ ఆపొద్దండి, మళ్ళీ చెప్తా ఉన్నాము. సో కష్టాలు అనేవి ఉంటూనే ఉంటాయి, బట్ జాబ్ వచ్చిన తర్వాత అలాంటి కష్టాలన్నింటినీ మనం మర్చిపోయే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ అవకాశాన్ని, అంటే మీరు ఆల్రెడీ ప్రిలిమ్స్ అయ్యారు కాబట్టి ఇక మీరు సో ఫిజికల్ ఎటు అయిపోతారు. సో ఖచ్చితంగా ఒక స్టేజ్ ఉంది కాబట్టి మీరు అది కూడా అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ current affairs అందించడం జరుగుతుంది. So thank you, all the best for your exams.